హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు 3 లక్షల మందికి అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఈ రోజు వచ్చేసి మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. మొత్తంగా మన సీతక్క గారు మనకైతే ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బుల గురించి ఏదైతే మాట్లాడడం అయితే జరిగిందండి. 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు మన ఖాతాలో ఏ రోజున జమ అవుతున్నాయి ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చేసారు. కాబట్టి ఎంతమందికి వస్తుంది అనే విషయాలు అనేది మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. అలాగే ఈసారి కొత్తగా అప్లై చేసే వాళ్ళకు కూడా ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు ఎంతవరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అలాగే కొత్తగా అప్లై చేసుకోవడానికి కొన్ని అంశాల గురించి కూడా మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. అవి కూడా మనం ఏంటో ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అసలు మొత్తంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకు అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే ఉంది. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా ఉండవచ్చు. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక మనం మ్యాటర్లో వచ్చేస్తే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులు ఉన్న విషయం అందరికీ తెలిసింది కదా. సో 3 లక్షల మందికి అయితే ఆసరా పెన్షన్ అనేది రద్దు అయితే చేస్తుందండి. సో అదే ప్లేస్లో మనకి ఈసారి కొత్త పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. సో ఈ విధంగా చూసుకుంటే మన తెలంగాణలో గతంలో హామీ ఇచ్చిన విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సీతక్క గారు మనకి ఈ రోజున చెప్పారు. మొత్తంగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా ఈసారి మన తెలంగాణలో ఈ నెల డిసెంబర్ సంబంధించిన పెన్షన్ అప్పటి నుంచి డబ్బులు జమ చేస్తున్నట్టు సమాచారం అయితే ఇచ్చారు. సో ఈ నెల ఏదైతే మీకు పెన్షన్ అయితే రాబోతుందో ఆ పెన్షన్లో వచ్చేసి మీరైతే గతంలో కంటే ఈసారి డబ్బులు పెంచి మీ ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. ఇది మాత్రం మీరైతే గమనించుకోవాలి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుని ఉంటారో ఆసరా పెన్షన్లు, మీకు కూడా ఈ నెల నుంచి అయితే డబ్బులు అయితే వస్తాయండి. మీరు కరెక్ట్గా డాక్యుమెంట్స్ ఏదైతే ఉంటాయో అవన్నీ మీరైతే అప్లోడ్ చేసి ఉంటే మాత్రం వెరిఫై అయిపోతూ ఉంటే మీకు కూడా ఇదే నెల నుంచి డబ్బులు అయితే రావడం అయితే పక్కాగానే మనకైతే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఇంట్లో ఇద్దరు ఉన్నా సరే గతంలో హామీ ఇచ్చిన విధంగా పెన్షన్ ఇస్తారా అంటే వచ్చే జనవరి నెల నుంచి ఆ అప్లికేషన్ కూడా స్టార్ట్ అయితే చేస్తారట. ఒకే ఇంట్లో ఇద్దరున్నా వాళ్ళకైతే పెన్షన్ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి వృద్ధులకి, ఓకేనా? సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో డిసెంబర్ నెల సంబంధించిన మాత్రమే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు అయితే ఇస్తున్నారు. గతంలో హామీ ఇచ్చినప్పటి నుంచి అయితే కాదండి. గతంలో హామీ ఇచ్చినప్పటి నుంచి చూసుకుంటే ఈసారి వచ్చేసి దాదాపు సంవత్సరం అయింది కాబట్టి 12 నెలలకు సంబంధించిన డబ్బులు బకాయిలు అయితే ఉంటాయి, అవి అయితే ఏమీ ఇవ్వట్లేదట. ఈసారి మాత్రం మన తెలంగాణలో ఏదైతే ఈ నెల డిసెంబర్ ఉందో దీనికి సంబంధించిన డబ్బులు మాత్రమే ఇవ్వడానికైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని సీతక్క గారు మనకి ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా వచ్చినా సరే మన ఛానల్కి అయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే తెలుసుకోవచ్చు. మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? Thank you.